అన్నయ్య ఏడి? అన్నయ్య లేకపోతే అసలు ఏం బాగోదు.
వచ్చేసాను రా బుల్లడా. చూడు, ఇది చూడు, ఇది చూడు.
ఏంటిదన్నా అది?
ఇదిగో ఇదిగో. ఆడియన్స్, మీకు తెలుసా, ఇక్కడ ఒకసారి ప్రాణం ఒక చిన్న పిల్లవాడిలాగా చచ్చిపోయింది. ఆ పిల్లవాడి పేరు రాము. అతను ఏం చేశాడంటే ఒక పెద్ద బ్లాస్ట్ చేసి వాళ్ళ సార్ని చంపేశాడు. అసలు కథ ఏంటంటే, వాళ్ళ సార్ ఒక చదువు లేని పిల్లోడి కోసం చాలా మంచి కెమికల్స్ని తీసుకొచ్చి అతన్ని ఎక్స్పెరిమెంట్ చేయమంటే ఆ అబ్బాయి ఏం చేశాడో తెలుసా? ఆ అబ్బాయి ఆ కెమికల్స్తో పెద్ద బ్లాస్ట్ చేశాడు. అప్పుడు ఆ సార్ చిన్నగా మారిపోయాడు. చిన్నగా మారిపోయాక ఏమైందో తెలుసా? ఆ సార్ని వాడు తొక్కేశాడు, నరికేశాడు, చంపేశాడు. అండ్ ఆ సార్ చచ్చిపోయారు. అండ్ ఇలాంటి కంటెంట్ న్యూస్ కావాలంటే.